అందులో అంటే నిమ్మకాయలు వేసిన తర్వాత ఒక 10 అలా తొక్కలు వేసేసిన తర్వాత 10 కాయలు తొక్కలు వేసిన తర్వాత లేదు నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఈ మాత్రం ఎంతే ఇస్తున్నాను. 5 లీటర్స్ వాటర్లో ఇది కలిపేసుకోవాలి, చాలా తక్కువ. ఇంతేనండి. బ్లాక్ జామ్ మొక్క అలా వేసేస్తాను అంతే. నిమ్మ మొక్క, నిమ్మ ఫ్రూట్స్ అని లాస్ట్లో కౌంట్ చేద్దాం, నేను కౌంట్ చేయలేదు. ఉండండి, వైర్లో చిక్కుకుంది, లాగేస్తాను ఇంకా. అమ్మో బాబోయ్. 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23 ఉన్నాయండి జామ్. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Good morning friends. ఈరోజు ఎందుకు వచ్చానంటే మన గార్డెన్లో చాలా బత్తాయి పళ్ళు కాసాయండి. అది కూడా చాలా పెద్ద సైజులో ఉన్నాయి. మనం తెలుసు కదండి, నేను ఇది వేసిన తర్వాత 4 ఇయర్స్ అవుతుంది. 4 ఇయర్స్ నుంచి కూడా వాటి ఫ్రూట్స్ని అయితే మనం హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. ఈసారి ధమాకా లాగా, దీపావళి ధమాకా లాగా చాలా ఫ్రూట్స్ వచ్చాయండి. అది నేను ఏమిస్తే అలా వచ్చాయి, మనకంత చిన్న టబ్లోనే ఇంత పెద్ద సైజులో ఎలా కాస్తున్నాయో ఈ వీడియోలో చెప్తానండి. ఒక ఫర్టిలైజర్ ఇస్తే చాలా బాగా ఫ్రూట్స్ అనేవి పెద్ద సైజులో కాస్తాయి. సో అది కూడా ఈరోజు మనం మొక్కలకి ఇస్తూ మీకు చెప్తాను ఎలా అనేది తయారు చేసుకోవాలి. ఓకేనండి, మరి అయితే మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఆ చెట్టు అయితే అటువైపు చూస్తున్నాను అనుకుంటున్నారా, అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు ఆ మొక్క దగ్గరికి మనం వెళ్ళిపోదాము. కానీ ఆ చుట్టూ కూడా దానిమ్మ మొక్కలు, నెక్స్ట్ ఏమొచ్చి నిమ్మ మొక్క అన్నీ ఉన్నాయి, ముళ్ళులు కూడా ఉన్నాయండి. కొంచెం జాగ్రత్తగా తెంపుకోవాలి. పదండి, హార్వెస్ట్ అయితే చేసేద్దాము. అలాగే ఆ ఫర్టిలైజర్ ఏంటో కూడా చూసేద్దాం. Welcome to our channel mind diversion. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పదండి మరి హార్వెస్ట్కి ఇంకా లేట్ చేయొద్దు, కట్ చేసేసుకుందామా. ఇదేనండి మొక్క. ఫ్రూట్స్ అన్నీ చూద్దామండి. చూసారా ఇంత సైజ్ అనేది తోటల్లో కాస్తాయండి. నేలపైన వేస్తే మనం వేసింది అయితే ఇదే టబ్బు. ఇదేంటంటే మనకి బకెట్లో వెడల్పుగా వచ్చేదండి. ఇదిగోండి 100 రూపీస్ ఇది కూడా అప్పట్లో కొన్నాను. అదే బకెట్, ఈ మట్టి కూడా చేంజ్ చేయలేదు, అలానే ఉంది. చూసారు కదా మనకి మట్టి కూడా ఎంత చక్కగా ఉందో, చూస్తేనే చక్కగా అనిపిస్తుంది కదా. చూడండి నల్లగా, ఆ లోపల కూడా ఎరువులతో ఎంతో మంచిగా ఉంది. మనం ఇచ్చేటప్పుడే ఫ్రూట్స్ మొక్కలకు మాత్రం ఒక్కసారే మంచిగా అన్నీ వేసుకొని, ట్రైకోడర్మా విరిడి కూడా మస్ట్ అండి, వేప పొడి ఇలాంటివి ఇవ్వడం వల్ల ఇలాంటి పెద్ద కాండం ఉన్న మొక్కలు ఏమీ డిస్టర్బ్ అవ్వకుండా ఎప్పటికీ ఉంటాయన్నమాట. వేరుకుళ్ళు రాకుండా ట్రైకోడర్మా విరిడిని మాత్రం తప్పనిసరిగా ప్రతి ఫ్రూట్ ప్లాంట్స్కి మట్టి కలిపేటప్పుడే కలుపుకోవాలండి. నేనైతే అది వేప పొడి, అలోవెరాలు కూడా అప్పుడప్పుడు జ్యూస్ చేసి ఇస్తూ ఉంటాను. వేరుకాండం కుళ్ళకుండా మనకి మొక్క చక్కగా ఏపుగా ఎదిగి ఇలా ఫ్రూట్స్ని ఇస్తుంది. చూసారు కదండి ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకి కలర్ కూడా వచ్చేసాయి. చూస్తున్నారు కదా, మంచిగా కలర్ అనేది వచ్చింది కాబట్టి పండినట్టే అనమాట. ఫ్రూట్స్ అన్నీ కూడా మంచి సైజేనండి, చాలా బాగున్నాయి. ఇంత పెద్ద పెద్ద సైజుల్లో చూస్తుంటేనే చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మనం పెంచుకున్న చెట్టుకి ఇన్ని ఫ్రూట్స్ వచ్చాయంటే ఎంత ఆనందం అండి కదా. అందులోనూ పండగల సీజన్లో మంచిగా వస్తున్నాయి. ఇప్పుడైతే నాకు కార్తీక మాసం ఒక్కొక్క ఫ్రూట్ ఒక్కో రోజు పెట్టొచ్చు అనమాట. చూసారు కదా, అన్నీ హార్వెస్ట్ చేసుకుందామా? అలాగే ఎవరికైనా నచ్చిన వాళ్ళకి కూడా మనం షేర్ చేస్తాం. ఎందుకంటే ఇలాంటి ఫ్రూట్స్ కొనాలంటే కెమికల్స్ అయితే యూస్ చేస్తూనే పండిస్తున్నారు. మనమైతే ప్యూర్ ఆర్గానిక్ అంతే కదండి. ఇంకైతే దాన్ని కోసేసుకుందాం. ముందైతే పెద్ద సైజుతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఇగోండి, ఇది చాలా పెద్ద సైజుగా వచ్చింది కదా. అన్నీనండి పండిపోయాయి, ఇంకా లేట్ చేయొద్దులేండి. అటువైపు కూడా పడిపోయేటట్టుగా ఉన్నాయి, అందుకనే ఇంక నేను హార్వెస్ట్కి అయితే వచ్చేసానండి. ఇంకా అటువైపు పడిపోతే మనకి తెలీదు పడినట్టు. చూడండి ఎంత బాగున్నాయో, కోసుకుందామా? ఇగో ఇది కూడా, ఇగోనా చూడండి. అయితే నేను ఏంటి ఫర్టిలైజర్ ఇస్తున్నానని చెప్తున్నానంటే దీనికి బయో ఎంజైమ్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. బయో ఎంజైమ్ కనుక మనం మంత్కి ఒకసారి ఇస్తే చాలు, 1 మంత్కి ఒకసారి. అది ఇవ్వడం వల్ల ఈ ఫ్రూట్స్ అనేవి ఇంత పెద్ద సైజులో మంచి పరుగు తగిలి ఎక్కువగా కాపు అయితే దిగుబడి బాగుంటుంది. చూడండి ఎన్ని ఉన్నాయో. <laughs> నాకైతే హ్యాపీ అండి, పిచ్చి హ్యాపీ. ఒక్క మొక్కకి ఎన్ని ఫ్రూట్సా అని లాస్ట్లో కౌంట్ చేద్దాం. నేను కౌంట్ చేయలేదు ఎన్ని ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ రండి, అసలు చూడండి ఎంత ఉన్నాయో. ఇవి కూడా కట్ చేసేద్దాము. చెప్పాను కదా దానిమ్మ మొక్క ఇవన్నీ ఉన్నాయనేసి. ఇవి ఎరుకలోకి వెళ్ళాలండి, చాలా గుచ్చుకుంటున్నాయి. ఎందుకంటే చెప్పాను పోమ్గ్రానేట్ మొక్క ఉంది కదా, అది డిస్టర్బ్ అవ్వకూడదు. మనకి ప్లేస్ కన్వీనియంట్ లేదు కదండి, చిన్న ప్లేస్ కాబట్టి. ఈ చిన్న ప్లేస్లోనే మనం మొక్కలు పెంచుకోవడం వల్ల దగ్గర దగ్గరగా ఉంటాయి. ఇంకా వీలైతే కొంచెం దూరంగా ఉన్నాయనుకోండి, గ్యాప్ కూడా ఉంటే ఏమవుద్దంటే ఏరేషన్ తగిలి చాలా బాగుంటుంది మొక్క ఎదుగుదల. సారీ, మీకైతే మరి కనిపిస్తుందో లేదో నేను కట్ చేయను. ఇగోండి చాలా లోపలికి ఉన్నాయి. ఓకే అమ్మయ్య, ఓ చూడండి బుట్ట నిండిపోయిందండి, బరువుగుంది. ఇంకా అంతే అనుకుంటున్నారా? లేదు లేదు, ఇక్కడ చూడండి ఇంకెన్ని ఉన్నాయో. ఇదిగోండి ఒకసారి ఆపమ్మ. అమ్మోయ్ ఓకే ఇదిగోండి.
ఓకే, ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడు మనం ఇలా కట్ చేసిన తర్వాత టిప్స్ కట్ చేసాం అనుకోండి, మళ్ళీ మనకి పూత వస్తుందండి. ఇగో చూడండి, ఇంకెక్కడ ఈ కొమ్మకి ఎన్ని ఉన్నాయో అన్నీ వెనక్కి వెళ్ళిపోయాయి అనమాట. మీకు తీసి చూపిస్తాను ఉండండి, వైర్లో చిక్కుకుంది, లాగేస్తాను ఇంకా. అమ్మో బాబోయ్, ఈరోజు ఫ్రూట్స్ పండగే. ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో చూస్తున్నాను. ఇంకా లేవులేండి, లేవు కదమ్మా. ఓకే. అమ్మా చాలా బరువు ఉందండి, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇక్కడ వర్షం వచ్చింది కదండి ఈ మధ్యన, అంతా తుఫాను, ఎక్కడ అక్కడ సర్దలేదనమాట. అందుకని మనకి టేబుల్ కూడా ఇప్పుడు ఖాళీగా లేదు. సో ఇదేనండి బయో ఎంజైము, ఇదే ఇస్తుంటాను. ఇది ఎలాగిస్తానో చెప్తాను. ఫస్ట్ అయితే ఫ్రూట్స్ ఉన్నాయండి చూడండి. ఇవన్నీ కమలాల్లాగా బత్తాయి పళ్ళు ఉంటాయి కదా, అంటే తొనలు ఉంటాయి అన్నమాట. ఇవి మనం జ్యూస్ చేసుకోవచ్చు, తొనల్లా కూడా తినొచ్చు. నేను షార్ట్లో ఓపెన్ చేసి చూపిస్తాను, షార్ట్స్లో పెడతాను చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, అది కూడా కట్ చేసేసుకొని అప్పుడు మనం బయో ఎంజైమ్ ఇద్దాం. ఓకే, ఏమున్నాయంటే ఫస్ట్ ఇక్కడ అయితే జాంకాయ ఒకటి చూసానండి. ఏంటంటే మనం ఈ ఫ్రూట్స్ కోస్తుండగా నాకు ఒక జాంకాయ కనబడింది, అది కూడా పరువు తగిలి చక్కగా ఉంది. అదిగోండి ఆకుల మధ్యలో. సో ఈ జాంకాయ కూడా కట్ చేసుకుందాం. చక్కగా మంచి కలర్ వచ్చింది. ఇంకా ఉన్నాయి, చిన్న చిన్నగా ఉన్నాయి, ఇవి చిన్న చిన్నవి అనమాట పిందెలు. ఇవి మనకి పెద్దవి అవుతే బాగుంటుంది, చిన్నగా ఉన్నప్పుడు కసూరుగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్యాషన్ ఫ్రూట్స్ ఉన్నాయండి, 2 కాసాయి. నేను మొన్న 2 తెంపానండి, అవి చాలా చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. మనకి పులుపు ఉంటుందండి ఇది, కానీ మంచిది ఆరోగ్యానికి. ఇదేంటి ఇప్పుడే చూసాను కనిపించలేదు. ఇదిగో ఇదిగో ఆకుల్లోకి వెళ్ళిపోయిందండి. ప్యాషన్ ఫ్రూట్స్ హెల్త్కి చాలా మంచిదండి, హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఫ్రూట్ ఇది. మనం ఒక్క మొక్క వేసుకుంటే చాలు. ఇగోండి ఇక్కడ ఒకటి ఉంది, మనకి చాలా చక్కగా చాలా ఫ్రూట్స్ కాస్తాయి. ఇక ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇస్తూ ఉండాలన్నమాట 15 డేస్కి ఒకసారి. అది ఇస్తే చాలు అనమాట, మంచిగా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. ఇందులో జ్యూస్ ఉంటుంది, ఇది కలుపుకొని తాగితే హెల్త్కి ఎంతో మంచిదండి. దీని యొక్క ప్రయోజనాలు ఒకసారి గూగుల్ చేయండి. ప్యాషన్ ఫ్రూట్ చాలా మంచిది. సో ఇంకా అయిపోయింది ఫ్రూట్స్ అయితే. ఫస్ట్ ఏంటి బయో ఎంజైమ్ అండి. మనం ఆరెంజెస్ ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఈ బత్తాయి పళ్ళు తొక్కలు ఉంటాయి కదా, అవి కానీ నారింజ కాయలు కానీ, నారింజకాయల తొక్కలతో కానీ, నిమ్మకాయలతో కానీ, ఈ పులుపుగా ఉండే ఫ్రూట్స్తో మాత్రం ఆ పీల్స్తోని మనం బయో ఎంజైమ్ తయారు చేసుకోవచ్చండి. అది మొక్కలకి చాలా బెనిఫిట్స్ ఇస్తుంది, ఫ్రూటింగ్ అనేది పెంచుతుంది, ఫ్రూటింగ్ మంచి సైజ్ రావడానికి అది బాగా దోహదపడుతుంది. అయితే నేను ఇవి నారింజకాయ తొక్కలతో తయారు చేసిందేనండి. చాలా చక్కగా తయారైపోయింది. చూపించరా, దగ్గరగా చూస్తే తెలుస్తుంది. చాలా చక్కగా మంచి ఫ్లేవర్గా స్మెల్ కూడా భలే వస్తుంది అనమాట. అవి నిమ్మకాయలు యాడ్ చేశానండి, కరిగిపోయాయి పూర్తిగా ఆల్మోస్ట్. ఇది ఎన్నాళ్ళు ఉంచాలో తెలుసండి, మనం ఇలాగే 3/4 వాటర్ వేయాలి. అందులో అంటే నిమ్మకాయలు వేసిన తర్వాత ఒక 10 అలా తొక్కలు వేసేసిన తర్వాత, 10 కాయలు తొక్కలు వేసిన తర్వాత ఈ చిన్న బాటిల్కి ఇక్కడ వరకు 3/4 వాటర్ వేసి అందులోని ఒక ఈ మాత్రం సైజు బెల్లం వేసి 100 గ్రాములు అనుకోండి, 100 గ్రాములు బెల్లం వేసి అలాగే ఈ వాటర్ వేసేసి క్యాప్ గట్టిగా పెట్టేసి పక్కన పెట్టామనుకోండి, వన్ డే వన్ డేకి ఓపెన్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే గ్యాసెస్ రిలీజ్ అవుతుంది. సో అది గ్యాస్ పైకి పోవాలి, లేదంటే బాటిల్ పేలిపోతుంది, జాగ్రత్త అండి. సో అందుకని ప్లాస్టిక్ అయినా కూడా తన్నేస్తుంది అనమాట గ్యాస్ గట్టిగా. ఓపెన్ చేసి మళ్ళీ బిగించేస్తాం కదా, గ్యాస్ బయటికి రిలీజ్ అయిపోయిన తర్వాత ఇది మళ్ళీ మనకి బాగుంటుంది. అలాగా కొన్ని రోజులు చేస్తే చాలండి, గ్యాస్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఆ నెక్స్ట్ ఇది మాత్రం 3 నెలలు ఖచ్చితంగా ఉంచాలండి. 3 నెలలు ఉంచాను. ఇది చూడండి, నాకు బాగాలేనప్పుడు 3 మంత్స్కి బాగాలేనప్పుడు ఉంచాను. అప్పటి నుంచి ఇప్పటికి చక్కగా రెడీ అయిపోయింది. మనకి ఇప్పుడు మొక్కలకి అన్నిటికి ఇచ్చుకోవచ్చు. నేను ఇలాగా ఒక హాఫ్ గ్లాస్ ఇస్తున్నాను, కొంచెం అటు ఇటు అయినా ఏం పర్వాలేదు, నో ప్రాబ్లం అండి. ఎందుకంటే ఈ మాత్రం సై ఎంతే ఇస్తున్నాను. 5 లీటర్స్ వాటర్లో ఇది కలిపేసుకోవాలి, చాలా తక్కువ. ఇంతేనండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం ఒక 5-6 మొక్కలకి ఇచ్చుకోవచ్చు కదా. ఇందులో కలిసిపోయింది ఆల్మోస్ట్. నేను ఇప్పుడు రండి అన్ని మొక్కలకి ఇచ్చేస్తాను, ఫ్రూటింగ్ మొక్కలకి. ఇక్కడ చూసారు కదా, బ్లాక్ జామ్ మొక్క అలా వేసేస్తాను అంతే. నిమ్మ మొక్క కూడా ఇచ్చేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి, ఇది వాటర్ యాపిల్ అండి, ఇది జామకాయ మొక్క, ఇది పోమ్ గ్రానైట్, ఇది ఇప్పుడు మనం కోసిన బత్తాయి పళ్ళ మొక్క. అంటే ఇది మనం ఫ్రూట్స్ కోసేసినా కూడా ఇది ఇవ్వడం వల్ల లోపలికి చక్కగా అన్నీ వెళ్తాయి, దాని యొక్క ప్రభావం మొక్కకి అందుతుంది కాబట్టి మంచిగా మినరల్స్ అన్నీ అందుతాయి. అలాగే ఇక్కడ కూడా మనకి ప్యాషన్ ఫ్రూట్ ప్లాంట్ ఉంది కదా, ఇలా అన్ని ఫ్రూట్ ప్లాంట్స్కి కూడా కొంచెం కొంచెం అండి, ఏం లేదు. ఇప్పుడు మన ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ వీటికి ఇక్కడ మనం సీతాఫలం మొక్క పండు ఒకటి కోసుకున్నాము, అది నేను వీడియో తీయలేదండి, భలే కాసింది, మీకు మన షార్ట్లో అప్లోడ్ చేశాను కదా. సో దానికి ఇగోండి మనకి ఇప్పుడిప్పుడే మనకి స్టార్ ఫ్రూట్ ప్లాంట్స్ కూడా చూడండి, స్టార్ ఫ్రూట్స్ వస్తున్నాయి. ఇదంతా పూత మీద ఉంది కదా, ఈ టైంలో మనం ఇస్తే ఇవి పెద్ద సైజులో మంచిగా ఎదుగుతుంది. ఈ మొక్కకి ఇలా ఇచ్చేస్తున్నాను అంతే అండి, ఏం లేదు పెద్దగా మనం కష్టపడక్కర్లేదు. ఒక్క 3 మంత్స్ కనుక అలా కలిపేసి బాటిల్తో పక్కన పెట్టేస్తే ఇది మళ్ళీ మనం 1 ఇయర్ వరకు దాన్ని యూజ్ చేసుకుంటూనే ఉండొచ్చు ప్లాంట్స్కి. నేను ఆల్రెడీ ఇది ఇలా తయారు చేసి నిన్ననే మళ్ళీ ఒక పెద్ద బాటిల్కి తయారు చేసి పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇది వాడేస్తుంటాను కదా ఒక 6 మంత్స్ లోపు, ఇది 3 మంత్స్ అవుతుంది కదా తయారవ్వడానికి, ఈ లోపు ఇది కంప్లీట్ అయిపోతుంటుంది, అది మనకి రెడీ అయిపోతుంది. అలాగే ఎప్పుడైనా ఫర్టిలైజర్స్ తయారు చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే మనం ఫ్రూట్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసుకుందామా.
ఓకే అండి, నేను కౌంట్ చేశాను ఇప్పుడే. రండి, 23 ఫ్రూట్స్ ఉన్నాయి, కౌంట్ చేద్దాం రండి. 3 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 23 ఉన్నాయండి. జామకాయ ఒకటి, ఇందులో జామకాయ ఏంటో తెలియట్లేదు, రెండు ఒకలా ఉన్నాయి. జామకాయ ఒకటి, ప్యాషన్ ఫ్రూట్స్ 2. మంచిగా ఫ్రూట్స్ అయితే హార్వెస్ట్ చేసుకున్నాం కదా. ఫ్రూట్స్ని బాగా రావడానికి ఏం చేయాలో చెప్పాను కదండి. ఈ చిట్కాని పాటిస్తూనే నేను ఈ గార్డెన్లో మంచి మంచిగా ఫ్రూట్స్ అయితే తీసుకుంటున్నాను. సపోటాలు కూడా ఫుల్గా పూత వచ్చేసింది. పళ్ళన్నీ కూడా చాలా ఎంజాయ్ చేసాము. మళ్ళీ వచ్చేస్తుంది కాపుకి. ఓకే, ఇలాగే ఫ్రూట్ ప్లాంట్స్ని పెంచుకొని మనం చక్కగా ఆర్గానిక్గా ఫ్రూట్స్ని అయితే కోసుకొని తినొచ్చు కదండి. ఓకే, మరి ఈ వీడియో నచ్చిందా మీకు? మంచిగా ఇన్ఫర్మేటివ్గా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, మర్చిపోవద్దు. అలాగే కామెంట్స్లో మీ ఒపీనియన్ని తెలియజేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి.